హాయ్, నేను మీ లక్ష్మినండి. ఈరోజు మన వీడియోలో ఈ చపాతీ నూడుల్స్ చాలా టేస్టీగా ఈజీగా చేసి చూపిస్తానండి. ఈ చపాతీ నూడుల్స్ పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. పిల్లలే కాదు, పెద్దలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. ఈ చపాతీ నూడుల్స్ ఆరోగ్యం కూడా మనకు. ఇది నూడుల్స్ కాదు కదా, చపాతీ కదా, చాలా ఆరోగ్యం. దీని కొరకు చపాతీలు 4 చపాతీలు అండి. ఈ 4 చపాతీలు ఇలా పొడు పొడుగు ముక్కలు కట్ చేసుకోవాలి. మీరు రౌండ్గా చుట్టైనా కట్ చేసుకోవచ్చు, ఎవరిష్టం వాళ్ళదండి. మేమైతే ఇలా పొడు పొడు ముక్కలు ఇలాగా 4 ముక్కలుగా చేసేసుకొని పొడు పొడుగా ఇవి అన్నీ విడదీసుకొని ఇలాగ చిన్న చిన్న ముక్కలు ఇలా చేసుకుంటామండి. ఇలాగ పొడవుగా సన్నగా ఇలా కట్ చేసుకోవాలి. ఇలాగా అన్ని చపాతీలు అన్నీ ఇలాగే కట్ చేసుకున్నాము. ఇప్పుడు ఇవి ఒక ప్లేట్లో ఎత్తేసుకొని ఈ పక్కన పెట్టేసి ఉల్లిగడ్డలు ఒక ఉల్లిగడ్డ సన్నగా కట్ చేసుకోవాలి పొడవుగా. 2 పచ్చిమిర్చి అలాగే సన్నగా కట్ చేసుకోవాలి. ఒక క్యారెట్ పెద్దది అలాగే సన్నగా కట్ చేసుకోవాలి పొడవుగా. ఎల్లిపాయలు 8 ఇవి చిన్న చిన్న ముక్కలు చేసుకోవాలి. టమాటా ఇవి చిన్న ముక్కలు చేసుకోవాలి. పొయ్యి మీద ఒక గిన్నె పెట్టి 2 స్పూన్ల నూనె వేసుకొని ఈ ఎల్లిపాయలు వేసుకొని వేగనీయాలి. ఇలా కలర్ వచ్చే వరకు పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ, క్యారెట్ వేసి ఇవి బాగా కొంచెం మగ్గే వరకు మగ్గనీయాలి అండి. ఇవి మగ్గిన తర్వాత టమాటా వేసుకోవాలి. టమాటా వేసుకొని పావు స్పూన్ పసుపు, హాఫ్ స్పూన్ కారం, సరిపడా సాల్ట్, హాఫ్ స్పూన్ మిరియాల పొడి వేసుకొని ఈ టమాటా మగ్గే వరకు మగ్గనిచ్చుకోవాలి. టమాటా మగ్గింది. 1 స్పూను సోయా సాసు, 1 స్పూను టమాటా సాసు, 1 స్పూను చిల్లీ సాసు, 1 స్పూను వెనిగర్ వేసుకొని ఇది బాగా కలిసిపోయే వరకు కలుపుకొని ఈ చపాతీ నూడుల్స్ వేసుకోవాలండి. వేసుకొని ఇదంతా బాగా కలిసిపోయేటట్టు కలిపేసుకోవాలి. ఇది బాగా మొత్తం కలిసిపోవాలి. ఇదంతా కలిసిపోయిన తర్వాత ఇప్పుడు కొత్తిమీర లాస్ట్కు వేసేసుకొని కలిపేసుకుందాము. ఇంతేనండి, చాలా టేస్టీగా ఈజీగా అయిపోయే చపాతీ నూడుల్స్. పిల్లలు ఆ స్కూల్ నుండి వచ్చే టయానికి స్నాక్స్ లేక చేసి పెడితే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఉదయం మిగిలిన చపాతీలు, రాత్రి మిగిలిన చపాతీలు లంచ్ బాక్స్లకు చేసి పెడితే పిల్లలు చాలా సంతోషంగా స్కూల్కు తీసుకెళ్తారు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఒకసారి చేసి దీని టేస్ట్ చూడండి, చాలా బాగుంటుంది.